ఇది జాగృతి తెలుగు వారపత్రిక నుంచి మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక మరో ఉగ్ర కుట్ర. దేశంలో ఎక్కడ ఉగ్రదాడి జరిగినా hyderabad కు ఏదో ఒక లింక్ ఉండటం అనేది సర్వసాధారణంగా మారింది. అనేక సార్లు ఈ వాస్తవాలు బట్టబయలయ్యాయి, ఆధారాలు దొరికాయి, నిందితులు అరెస్ట్ అయ్యారు. కాలం గడుస్తున్నా ఆ పరంపరకు మాత్రం అడ్డుకట్టపడటం లేదు. ఇప్పుడు దేశ సరిహద్దుల్లో ఆపరేషన్ సింధూర్, దాయాది పాకిస్తాన్లో యుద్ధ మేఘాలు అలుముకున్న సమయంలో కూడా hyderabad లో ఉగ్ర కుట్ర బయటపడింది. ఆపరేషన్ సింధూర్లో వంద మందికి పైగా ఉగ్రవాదులను భారత సైన్యం హతమార్చడంతో అంతర్జాతీయ ఉగ్రవాదుల ఆదేశాలతో తెలుగు రాష్ట్రాల్లో స్లీపర్ సెల్స్ యాక్టివ్ అయ్యాయి. సౌదీ అరేబియా ఐసిస్ నెట్వర్క్ నుంచి ఆదేశాలు అందుకుని hyderabad వ్యాప్తంగా పేలుళ్లకు కుట్ర పన్నారు. ఏకంగా ఐసిస్ ప్రేరేపిత స్లీపర్ సెల్స్ పలు దఫాలుగా మీటింగ్లు పెట్టుకోవటం, hyderabad లో మరోసారి భారీ ఎత్తున పేలుళ్లకు కుట్ర పన్నటం, ఎవరికీ అనుమానం రాకుండా ఎక్కడా ఆనవాళ్లు దొరికే అవకాశం లేకుండా వేరే రాష్ట్రంలో రిహార్సల్స్ కూడా చేయటం తీవ్ర కలకలం సృష్టిస్తోంది. పోలీసులు కౌంటర్ ఇంటెలిజెన్స్ దర్యాప్తులోనే ఈ విషయాలన్నీ బయటికి వచ్చాయి. ఇక జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ రంగంలోకి దిగింది. ఈ ఉగ్ర కుట్రలో భయంకరమైన నిజాలు బయటపడుతున్నాయి. ఒకరేమో ఆంధ్రప్రదేశ్లోని విజయనగరంలో, మరొకరేమో తెలంగాణ రాజధానిలో ఉంటున్నారు. ఇద్దరూ కలిసి మరికొందరిని తమ బ్యాచ్ లో చేర్చుకుని ఐసిస్ ఆదేశాల మేరకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. మొత్తం ఇరవై మందిని ఆకర్షించి తమ బ్యాచ్ లో చేర్చుకున్నారు. ఎవరికీ అనుమానం రాకుండా తమ కార్యకలాపాలు సాగిస్తున్నారు. పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలు సేకరించి పెట్టుకున్నారు. పరిసర ప్రాంతాల్లోనే కాదు, ఇంటి పక్కన ఉండే వాళ్లకు కూడా అనుమానం రాకుండా జాగ్రత్త పడుతున్నారు. కానీ ఇంటెలిజెన్స్ వర్గాలు ఈ కన్నింగ్ టీమ్ ని పసిగట్టింది. విజయనగరంలో నివసించే సిరాజ్ జర్ రెహమాన్ పై నిఘా పెట్టింది. అక్కడ తీగలాగితే hyderabad లో డొంక కదిలింది. మొత్తానికి సిరియా స్లీపర్ సెల్స్ బండారం తెలుగు రాష్ట్రాల్లో బట్టబయలైంది. hyderabad లో భయాందోళనలు సృష్టించడమే లక్ష్యంగా టిఫిన్ బాక్స్ బాంబులతో పేలుళ్లకు కుట్ర పన్నారు. ఈ ఐసిస్ స్లీపర్ సెల్ ఉగ్రవాదులు వీటి కోసం టిఫిన్ బాక్సులు, వైర్లు, రిమోట్ సెల్స్ ఆన్లైన్లో ఆర్డర్ చేశారు. పేలుడు పదార్థాలు తయారు చేసేందుకు అవసరమైన అమోనియం, సల్ఫర్, అల్యూమినియం కూడా కొనుగోలు చేశారు. ఇద్దరు మెయిన్ టీం వ్యక్తులు సహా ఆరుగురు టెర్రరిస్టులు మూడు రోజుల పాటు hyderabad లో మకాం వేశారు. సికింద్రాబాద్ బోయగూడలోని కళారంగ కాలనీ బస్తీలో మూడు రోజులు మీటింగ్ పెట్టుకున్నారు. అంతేకాదు, పేలుళ్లపై ఆంధ్రప్రదేశ్లోని రంపచోడవరంలో రిహార్సల్స్ కూడా చేశారు. ఈ పేల్చివేతల బాధ్యతల్ని నలుగురు సభ్యులకు అప్పగించారని ఏపీ పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. రంపచోడవరం అటవీ ప్రాంతంలో ఇప్పటికే పలుమార్లు బాంబ్ బ్లాస్టింగ్ రిహార్సల్స్ నిర్వహించినట్లు పోలీసులు గుర్తించారు. hyderabad లో డమ్మీ బ్లాస్టింగ్స్, ఆ తర్వాత వరుస పేలుళ్లకు కుట్ర చేశారు. ఈ కేసులో పూర్తి వివరాలు రాబట్టేందుకు జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ కూడా రంగంలోకి దిగింది.
విజయనగరంలో ఉంటున్న సిరాజ్ రెహమాన్, hyderabad లోని బోయిగూడ రైల్ కళారంగ కాలనీకి చెందిన సయ్యద్ సమీర్ hyderabad లో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. వారిద్దరూ రెండు వేల పద్దెనిమిదిలో hyderabad సిటీలో కలిసి చదువుకున్నట్టు అధికారులు గుర్తించారు. ఈ క్రమంలో వారు తీవ్రవాద భావజాలం పట్ల ఆకర్షితులయ్యారు. ఆ పయనం ఇప్పుడు సౌదీ అరేబియాలోని ఐసిస్ ఉగ్రవాదులతో జట్టు కట్టడం, hyderabad లో పేలుళ్లకు కుట్ర పన్నడం దాకా సాగుతోంది. ఈ క్రమంలోనే సౌదీ అరేబియాలోని పలు ఉగ్రవాద సంస్థలకు చెందిన హ్యాండ్లర్లతో ఇన్స్టాగ్రామ్లో వారికి పరిచయం ఏర్పడింది. సౌదీలోని హ్యాండ్లర్ల సూచనలతో వీరిద్దరూ అల్ హింద్ ఇత్తేహాదుల్ ముస్లిమీన్ ఏహెచ్ఐఎం ని ప్రారంభించారు. ఏపీ, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రలోని ముస్లిం యువత, మైనర్లను టార్గెట్ చేశారు. మ్యాజిక్ లాంతర్ పేరుతో సోషల్ మీడియా అకౌంట్ ఓపెన్ చేశారు. ఉగ్రవాద భావజాలంతో పోస్టులు చేసేవారిని ట్రాప్ చేసేవారు. సౌదీ హ్యాండ్లర్ల సూచనల మేరకు సిరాజ్, సమీర్ కలిసి ఇన్స్టాగ్రామ్లో గ్రూపులు ఏర్పాటు చేశారు. సిరాజ్ గడిచిన ఆరు నెలల్లోనే పలుమార్లు సౌదీ అరేబియాకు వెళ్లొచ్చాడు. హ్యాండ్లర్ల వద్ద పేలుడు పదార్థాలను సేకరించడం, బాంబులు తయారు చేయడంపై శిక్షణ తీసుకున్నాడు. సమీర్తో పాటు కర్ణాటక, మహారాష్ట్రకు చెందిన ఆరుగురు సభ్యులతో ప్రత్యేక టీం తయారు చేశాడు. మొత్తం ఇరవై మందిని ఈ టీంలో మెంబర్లుగా చేర్చుకున్నాడు. సిరాజ్ పేలుడు పదార్థాలు సేకరించేలా, సమీర్ సోషల్ మీడియా మానిటరింగ్ తో పాటు టీం మెంబర్లకు షెల్టర్ ఇచ్చేలా బాధ్యతలు తీసుకున్నారు. కర్ణాటక, మహారాష్ట్రకు చెందిన నలుగురితో ఇప్పటికే పేలుళ్లు జరపాల్సిన పలు ప్రాంతాలను గుర్తించారు. ఆయా ప్రాంతాల్లో డమ్మీ బ్లాస్టింగ్స్ చేయడంతో పాటు hyderabad లోనూ బాంబు పేలుళ్లకు రెక్కీ రిహార్సల్స్ చేసేందుకు ప్లాన్ చేశారు. హ్యాండ్లర్ నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత తమ ప్లాన్ ను అమలు చేసేందుకు సిద్ధమయ్యారు. hyderabad లో పేలుడు పదార్థాలు కొనుగోలు చేస్తే దొరికిపోతామనే అనుమానంతో సిరాజ్ ఏపీలోని మారుమూల దూర ప్రాంతాల్లో వాటిని కొనుగోలు చేసేందుకు ప్లాన్ చేశాడు. గత నెలలో రంపచోడవరంలోని అటవీ ప్రాంతంలో పలుమార్లు బ్లాస్టింగ్ రిహార్సల్స్ చేశారు. ఈ క్రమంలోనే ఆన్లైన్లోనూ పేలుడు పదార్థాలు ఆర్డర్ చేశారు. పోలీసులకు అనుమానం రాకుండా అమోనియా, సల్ఫర్, అల్యూమినియం సహా పేలుడు పదార్థాల్ని కొనుగోలు చేశారు. hyderabad లో పేలుళ్ల కోసం విజయనగరంలో సాగించిన ఉగ్ర కుట్రతో రెండు తెలుగు రాష్ట్రాలు ఉలిక్కిపడ్డాయి. ఇక ఈ బ్లాస్టింగ్ కి ఫండింగ్ చేసేదెవరు, ఎక్కడెక్కడ పేలుళ్లకు ప్లాన్ చేశారు అన్న విషయాలపై నిఘా వర్గాలు, ఎన్ఐఏ కూడా ఆరా తీస్తున్నాయి. ఇప్పటిదాకా ఏపీ, తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు ఇప్పుడు ఎన్ఎస్ఐఏ సాగిస్తున్న విచారణలో భయంకరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. మానవ బాంబులను తయారు చేయటమే సిరాజ్ లక్ష్యంగా పెట్టుకున్నట్లు గుర్తించారు. ఈ క్రమంలో తమ గ్రూప్లో ఉన్న మెయిన్ మెంబర్స్ ఆరుగురితో పాటు ఇప్పటి వరకు ఇరవై మందిని ఆకర్షించినట్లు నిర్ధారించారు. ఆ ఇరవై మందితో ప్రత్యేకంగా సోషల్ మీడియా గ్రూప్ ఏర్పాటు చేశారు. ఇప్పటికే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి పలువురిని ఆకర్షించిన సిరాజ్ ఇకపై పంజాబ్, రాజస్థాన్ సహా పలు రాష్ట్రాలలో నెట్వర్క్ డెవలప్ చేసేలా స్కెచ్ వేశాడు. ఈ ఆపరేషన్ మొత్తానికి విజయనగరాన్ని సురక్షిత ప్రాంతంగా ఎంపిక చేసుకున్నాడు. మొత్తానికి ఇండియాను ఇస్లామిక్ దేశంగా మార్చాలి అనేది సిరాజ్ జీవిత లక్ష్యంగా పెట్టుకున్నాడు. అతడికి పలువురు సౌదీ బిహారీలతో పరిచయాలు ఉన్నాయని, తన ఆపరేషన్ కి అవసరమైన నిధులు సౌదీ అరేబియా నుంచి వస్తున్నట్లు దర్యాప్తు అధికారులు అనుమానిస్తున్నారు. ఇది జాగృతి తెలుగు వారపత్రిక నుంచి మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించడం జరుగుతోంది. శీర్షిక మరో ఉగ్ర కుట్ర.